జగ్గయ్యపేట పురపాలక సంఘం 5వ వార్డు కౌన్సిలర్ వట్టెం మనోహర్ను 3 నెలల పాటు సస్పెండ్ చేస్తున్నట్లు మున్సిపల్ చైర్మన్ Ranga Puram Raghavendra శుక్రవారం జరిగిన కౌన్సిల్ సమావేశంలో ప్రకటించారు. సమావేశం సందర్భంగా కౌన్సిలర్ మనోహర్ మాట్లాడిన అంశంపై చైర్మన్ సహా పలువురు కౌన్సిలర్లతో తీవ్ర వాగ్వాదం నెలకొంది.
కమ్యూనిటీ భేదాలను తీసుకురావడం ఇట్లాంటివి చేయడం వల్ల everything is recorded with proof అండి. ఆయన అసభ్యకరంగా మాటలు జారడం, అలానే కౌన్సిల్ చైర్ ని ఇన్సల్ట్ చేయడం, మీకు అర్హత లేదు అని కౌన్సిలర్ ని అలానే చైర్ పర్సన్ ని చైర్ ని ఇన్సల్ట్ చేయడం వల్ల ఆయన 3 మంత్స్ వరకు సస్పెండ్ చేయడం అయింది. Thank you. And 5 minutes break తర్వాత ఒకసారి మళ్ళీ కలుద్దాం. 5 మినిట్స్ బ్రేక్ చేసుకొని thank you.
ఇప్పుడు మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నాం, మీరు క్షమాపణ చెప్తే, మీరు క్షమాపణ చెప్తే, మీరు క్షమాపణ చెప్తే ఆ 3 నెలలు తీసేస్తాం సార్. క్షమాపణ చెప్తే ఆ సీటు పట్ల గౌరవించాలి, దాన్ని గౌరవించాలి అధ్యక్ష మనం.